దానికోసం కిండర్ జాయిల్ తీసుకున్నా. చూడండి ఎంత క్లాస్గా ఉందో. కుట్టి సాంబార్ ఇడ్లీ 80 రూపాయలు, garlic set dosa 90 రూపాయలు. హై మాయా, హలో నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome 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 back to the new vlog. Specs ఎలా ఉన్నాయి? దుబాయ్ నుంచి వచ్చాయి. సరే కానీ మ్యాటర్లోకి వెళ్తే మాఫియా గుర్తుందా మీకు? నేను ఊరు వచ్చినప్పుడు డైలీ వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. దాని దగ్గరికి వెళ్తున్నాను అనమాట. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, అది చాలా రోజులు అయిపోయింది. రేపు ఆరు ఎల్లుండి హైదరాబాద్ వెళ్ళిపోతాం, అందుకని వెళ్ళి దాన్ని కలవడానికి వెళ్తున్నా. అలానే వ్లాగ్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను మాయా. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చలో. దానికోసం కిండర్ జాయిల్ తీసుకున్నా. ఈ కిండర్ జాయిల్లో హ్యారీ పాటర్ వస్తుంది, పైన కనిపించిద్దా లోపల ఉండిద్దా? సర్లే ఓపెన్ చేసి చూద్దాం. కాఫీయా? తాత తాత హాయ్ చెప్పు, కెమెరాకి హాయ్ చెప్పు. ఎవరు ఎవరు కెమెరాలో? ఎక్కడికి? అది చూపించరా. కోడి వెళ్తావా? కోడి దగ్గరికి వెళ్తావా? వెళ్ళు, జాగ్రత్త, కరుస్తుందేమా, కరుస్తుందేమో బాబోయ్.
మనకి 9వ తారీఖుని ఎందుకని వంట
ముట్టుకుంటావా దాన్ని? దగ్గర లాగరా.
చేసి నాకు కనుక్కో ఎంతమందికి ఏంటి.
ఇదిగో ఎల్లు, ముట్టుకో ముట్టుకో, తీసుకెళ్తుందా? దా దా దా, ఏ ఇదిగో దా వచ్చి వెనక్కొచ్చి. బాబోయ్ బాబోయ్.
కట్ట
ఇక్కడ రేక్ చెట్టు ఉంది. రేక్ కాయలు ఉన్నాయా?
అక్కడ
అక్కడ ఉన్నాయా? వస్తున్నా, చాలా ఉన్నాయి.
ఇగో అంటే గుచ్చిపోతాయి.
పచ్చి
ఇక అవి పండి ఉన్నాయి నేను అటే వెళ్ళాలి. వెళ్ళా పోయినాయి
వద్దు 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 వద్దు. ఇదా ఇదా?
ముళ్ళు కష్టమని దిగిపోద్ది.
ఇంకోటి ఈ కాయ చూడండి, చెట్టుకే ముగ్గిపోయింది.
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
బా
తీగ ఉంటుంది,
సూపర్ ఉంది. ఇలా ఫ్రెష్గా తెంచుకుని తింటే
అలాగే దించుకు తినాలి. ఇది పచ్చిదేనా
ఇది హైలైట్ ఇప్పుడు తిన్న కాయల్లో.
మరి? ఎందుకంటే ఉంటుందిగా.
బా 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 నిజంగా అదిరిపోయింది.
అన్నాడు పట్టుకో,
పుంజ ఎవరిదమ్మా?
ముట్టుకో ఇల్లు, ఏం కాదు,
పట్టుకుదా. ఇగో నేను పట్టుకుంటాను.
దా
నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
నేను తీసుకెళ్తాను దా, పర్లేదు దా. ఏం చేయదు.
భయమా? 1 2 3. మాట్లాడకండి, మాట్లాడకండి. బా వచ్చేస్తున్నా అన్నయ్య.
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి 1 2 3 అను.
1.
ఆహా, అప్పుడు నేను అంటా 1 2 3 నువ్వు లెక్క పెట్టు.
ఏడి ఏడి అన్నయ్య ఎక్కడున్నాడు?
1 2 3 4 అనుకుంటా.
పట్టుకో, దాక్కున్నాడు అన్నయ్య.
అన్నయ్య పిలు. చప్పుడు చేయకూడదంట.
ఒక దాంట్లోనేమో ఈ బొమ్మ వచ్చింది, ఇంకోటేమో ఇది ఓపెన్ చేయి, ఆఫీ ఓపెన్ చేయి, వస్తుంది.
హలో, ఓయ్, నేనా ఉండి వచ్చాను ముందు అది ఆపియాలి.
ఇందులో ఉందా? ఏ
ఇది ఈజీగా పెట్టేయచ్చు.
పెట్టరా, ఎలాగా? అంతేనా? ఎలా ఆడతారు దీన్ని?
ఎదుళ్ళు
బంగారం.
ఇప్పుడు ఇదేమో ఇలా పెట్టాలంట, పెడదాం.
వెళ్ళిందా? నిన్న.
అది మొత్తం పెట్టిన తర్వాత ఇలా అయింది. డ్రాగన్ ఆఫియా, డ్రాగన్ డ్రాగన్, ఇదిగో డ్రాగన్ డ్రాగన్ బొమ్మ కదా డ్రాగనే. ఈ చెట్టు ఏంటో తెలిస్తే కింద కామెంట్ చేయండి మాయా. ఈ చెట్టు నాకు తెలిసి మన ఆంధ్రాలో చాలా తక్కువ చోట్ల కనిపిస్తుంది. చెప్తారా అండి ఏం చెట్టు? కామెంట్ చేయండి లోపు. ఏం చెట్టు ఏంటి ఇది? నేను మర్చిపోయాను.
లవంగ మొక్కలు.
లవంగ మొగ్గల చెట్టు అనమాట. మనం పలావులో వాడుకుంటాం చూసారు, ఇది పలావ్ ఆకులు అయ్యి. ఇది ఎండిపోతే మనకి పలావ్ ఆకు అవుద్ది అనమాట. అది కేరళలో పెరుగుతాయి బేసిక్గా. ఇవి మా వాళ్ళు ఎప్పుడో వేసారు. అవి వీటికి ఇంకా పువ్వులు బా సేమ్ పలావ్ ఆకులు స్మెల్.
లవంగ మొక్కలు
లవం మొగ్గ
నవ్వులు కొబ్బరి అయిపోతుంది. కొబ్బరి
బాబోయ్ అంత ఘాటు ఉందేంటి, ఘాటుగా ఉంది ఇది.
ఘాటే కదా మరి.
స్పెట్స్ ఫ్రేమ్ పెద్దదైపోయింది మాయ అని కామెంట్ పెట్టారు కదా, అందుకనే ఫ్రేమ్ చిన్న ఫ్రేమ్ తీసుకుందామని వచ్చాను. అయితే భీమవరం టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర బెంగళూరు భవన్ అని చెప్పేసి ఏదో కొత్తది క్యాంటీన్ ఓపెన్ చేశారంట. ట్రై చేయమని సబ్స్క్రైబర్లు చాలా మంది చెప్పారు. అక్కడికి వెళ్ళి ఒకసారి ట్రై చేద్దాం. చూడండి ఎంత క్లాస్గా ఉందో. ఇది సేమ్ విజయవాడలో కూడా ఉంటుంది బెంగళూరు భవన్. రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. రేట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఎంత మంచి అంబియన్స్ పెట్టుకుని రేట్లు చాలా బెటర్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఏమీ లేకుండా ఈగలున్న హోటల్లోనే బోల్డ్ అని డబ్బులు దొబ్బేస్తున్నారు. రేట్లు చాలా బాగున్నాయి. పైన కూడా డైనింగ్ ఉంది. ఇదేంటంటే లైక్ రెస్టారెంట్ స్టైల్లో ఉంది, చాలా క్లాస్గా ఉంది. కింద మనం చూసుకుంటే నిలబెట్టి తిండాలు, లేకపోతే సిట్టింగ్ కూడా ఉంది. నార్మల్ డైనింగ్ అనమాట. పైన వచ్చేసరికి ఇలా క్లాస్గా ఉంది. ఇక్కడేమో a Bangalorean twist with Bhimavaram touch. Wow, బాగుంది, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది అంబియన్స్ అవిని. అయితే రేట్ల సంగతికి వస్తే కిందకి పైనకి ప్లేట్కి వచ్చి 20 రూపాయలు డిఫరెన్స్. జస్ట్ పైన కూర్చొని తినడానికి. కింద 2 ఇడ్లీ 30 రూపాయలు అయితే ఇక్కడ 55 రూపాయలు. అక్కడ మనం సెల్ఫ్ సర్వీసు మనమైతే ఇక్కడ ఏంటంటే లైక్ కూర్చుని ఆర్డర్ ఇస్తే వాళ్ళే తీసుకొచ్చి టిఫిన్ ఇస్తారు. కుట్టి సాంబార్ ఇడ్లీ అంట, చిన్న చిన్న ఇడ్లీలు 12 ఇడ్లీలు వస్తాయి సాంబార్తో. అదిని ఇది స్పెషల్స్లో garlic set dosa అంట, 90 రూపీస్. ఇదే కుట్టి సాంబార్ ఇడ్లీ కింద 60 రూపాయలు, ఇక్కడ పైన వచ్చేసరికి 80 రూపాయలు. ఇక్కడ రాయడం ఏంటంటే ఎక్స్ట్రా GST కూడా అని రాశారు. మరి దానికి కూడా GST వేస్తారేమో చూద్దాం, టేస్ట్ చూద్దాం. అంబియన్స్కి అయితే 10 out of 10. కింద రేట్లు చూసుకుంటే చాలా రీజనబుల్ రేట్లు. పైన వచ్చేసరికి కూర్చుని తినేది కాబట్టి పర్వాలా. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజుల్లో ఉన్న రేట్లతో కంపేర్ చేసుకుంటే ఓకే, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, ఇదే కుట్టి ఇడ్లీ సాంబార్. 12 ఇడ్లీలు వచ్చి నేను లెక్క పెట్టాలి. ఏ నన్ను ఎవరు మోసం చేయలేరు.
1 2 3 4 5 6 7 8 9.
అరే అమ్మ 12 10 ఉన్నాయేంటి? అరే 10 ఉన్నాయట్రా. ఆ కింద ఒకటి దాకుంది, ఇది కిందకి వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. బయట రావని సరిపోయింది నెక్స్ట్. ఏ నన్ను ఎవరు మోసం చేయలేరు. స్మెల్ అయితే అంతే నచ్చలేదు నాకు. టేస్ట్ చూద్దాం. ఏయ్ మన గోదావరి జిల్లా సాంబార్ కాదు ఇది, బెంగళూరు సాంబార్. బాగుంది, పర్లే. ఇదిగోండి, ఇదే garlic set dosa. స్మెల్ వెల్లుల్లిపాయల స్మెల్ వస్తుంది. 3 రకాల చట్నీలు ఇచ్చారు. బాగుంది, చాలా మెత్తగా ఉంది దోశ. అదిగోండి, సెట్ దోశ అన్నారు కానీ ఊతప్పం సైజులో ఉంది. వెల్లుల్లిపాయల స్మెల్. ఇదిగోండి చిన్న చిన్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి, మీకు కనిపిస్తుందా? ఇదిగోండి చిన్న చిన్న వెల్లుల్లిపాయలు. చట్నీలో ముంచుదాం. ఏ భలే మెత్తగా ఉంది మాయ చట్నీ. టేస్ట్ చూద్దాం. బాగుంది, కాకపోతే చట్నీ పచ్చి పచ్చి పల్లీలతో చేసారమ్మా చట్నీ, పచ్చిగా ఉంది, ఏపలేదు చట్నీ.
ఏపలేదా?
ఇది ఈ చట్నీ టేస్ట్ చూద్దాం. టమాటా చట్నీ ఇది. బా సూపర్ ఉంది టమాటా చట్నీ. ఇది అల్లం చట్నీ, దీని టేస్ట్ కూడా చూద్దాం. సూపరు. రెండు చట్నీలు అదిరిపోయినాయి. ఆ చట్నీ పచ్చి పల్లీలతో చేశారు కదా. కుట్టి సాంబార్ ఇడ్లీ 80 రూపాయలు, garlic set dosa 90 రూపాయలు, వాటర్ బాటిల్ 14.50. అదేంటో కింద యాజ్ యూజువల్ CGST SGST మనం చెప్పినట్టే ఓవరాల్గా 194 రూపాయలు అయింది మాయ. అదే మనం కింద తింటే నాకు తెలిసి 120 రూపాయలు అయిపోద్ది. కింద కూడా సిట్టింగ్ అవి బాగానే ఉన్నాయి. అంటే వీడియో కోసం కాబట్టి పైన తిన్నాను కానీ మాక్సిమం కింద తినేయచ్చు. వాటర్ కూడా ఉంది, drinking water, cold water, normal water కూడా. గ్లాసులు ఇక్కడ పెట్టారనమాట నీట్గా. ఇంటికి వస్తాను మాయ. ఫ్రేమ్ మార్చాను, ఇప్పుడు ఎలా ఉంది అంటే నిన్న ఇక్కడ దాకా వస్తుంది అది, ఇదేమో కొంచెం చిన్నదనమాట. కలర్ అయితే సేమ్, అది డైరెక్ట్ గా బాగానే ఉంది కానీ వీడియోలో కొంచెం లావ్ అనిపించింది. ఇది ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయ. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.